మూసీపై కేటీఆర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్, ప్రక్షాళనకు నిధులు ఎక్కడి నుంచి తెస్తారో చెప్పాలని డిమాండ్. మూసీ పేరిట కోట్ల రూపాయల కుంభకోణానికి కాంగ్రెస్ తెరలేపిందని ఆరోపణ. డ్రైనేజీ వ్యవస్థ అభివృద్ధి చేయకుండా మూసీ పునరుజ్జీవం సాధ్యం కాదన్న కిషన్ రెడ్డి, నదికి ఇరువైపులా రిటైనింగ్ వాల్ నిర్మించి అభివృద్ధి చేయాలని సూచన. ఈ నెల ఇరవై ఒకటి నుంచి గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షల నిర్వహణకు మార్గం సుగమం. పరీక్షల వాయిదాపై పిటిషన్లను కొట్టివేసిన హైకోర్టు, సింగిల్ బెంచ్ తీర్పును సమర్థించిన డివిజన్ బెంచ్. పరీక్షలు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ గ్రూప్ వన్ అభ్యర్థుల ఆందోళన, రీషెడ్యూల్ చేసేంత వరకు ఉద్యమిస్తామన్న బండి సంజయ్. రాష్ట్రంలోని తొమ్మిది విశ్వవిద్యాలయాలకు నూతన వైస్ ఛాన్సలర్లు. ఉస్మానియా ఉపకులపతిగా కుమార్ మోగ్లారాం, తెలంగాణ విశ్వవిద్యాలయానికి యాదగిరిరావు నియామకం. బెంగళూరు టెస్టులో నేడు మెరుగైన ప్రదర్శన కనబర్చిన టీమిండియా ఆట ముగిసే సమయానికి మూడు వికెట్ల నష్టానికి రెండు వందల ముప్పై ఒక్క పరుగులు, నూట ముప్పై ఆరు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పిన కోహ్లీ, సర్ఫరాజ్.